మన సలేశ్వరంలో ఉన్నటువంటి ఈ దేవాలయానికి చాలామంది భక్తులు రావడం లేదు. డైరెక్ట్ మన శివుని తానికే పోతారు. కానీ ఇక్కడ ఒక శనేశ్వర లింగం ఉందంట. ఈ లింగాన్ని చూడడానికి మాత్రం ఎవరు వస్తలేరు. నేను వెళ్ళి చూసి బయటకు వచ్చినాక నాకు బయట ఒక కుండ లాంటిది కనబడ్డది. అదేందో నాకు అర్థం కాలేదు ఇప్పటికీ. రాయితోటి, మొత్తం రాయితోటే ఉంది అది.
ఏం దేవుడు?
ఆ దారిలో పక్కనే ఉంటుంది ఈ దేవాలయం కూడా. ఇది కూడా సహజ సిద్ధంగానే ఏర్పడ్డది. కాకపోతే బయట ఒక గోడ కట్టారు. లోపల మొత్తం గబ్బిలాలే ఉంటాయి. మొత్తం గుహ అది. గుహ లోపల మొత్తం గబ్బిలాలే ఉంటాయి. చూడండి ఎట్లుంటుందో ఆ దేవాలయం అనేది. లోపల మొత్తం గబ్బిలాలే ఉన్నాయి చాలా పైన.
ఒకసారి లోపలికి వెళ్దాం.
ఆడ లింగం సార్.
లింగం అక్కన్నా? మీదే కదా.
ఈడ కూడా లింగం ఉంది. ఏ లింగం అనుకున్నారు? ఉట్టిగా మొక్కుతున్నారు కానీ. చెప్పండి.
ఏం తెలుస్తుంది? అన్నీ ఒకటే.
శనీశ్వర లింగం.
శనీశ్వర లింగమా?
శనీశ్వర లింగం. గబ్బిలాలు ఇక్కడ ఫేమస్. గబ్బిలం కూడా వచ్చింది సార్.
అవునుగా, పైన మొత్తం గబ్బిలాలు ఉన్నాయి. శనీశ్వర లింగం.
ఇక్కడనేమో దక్షుడు, అక్కడనేమో కాలభైరవ, కాలభైరవ ఆడ. కాలభైరవ కాదు.
దక్షుడు ఆయన.
ఫ్రెండ్స్, ఈ దేవాలయానికి వచ్చినాక పెద్ద డౌట్, ఈ కుండ లాంటిది ఏందో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి.
ఉట్టి భైరవుడు అనుకుంటా. వచ్చినప్పుడు చేసుకో. వచ్చేటప్పుడు చేసుకున్నా.